Hi, welcome to Mr Praveen network. Telugu Desam party Janasena పొత్తులో భాగంగా దాదాపు 99 సీట్లు ఇప్పటికే ప్రకటించింది. కాకపోతే ఇవి అసెంబ్లీకి సంబంధించి ఎమ్మెల్యే అభ్యర్థుల జాబితా. తెలుగుదేశం పార్టీ జనసేన ఏ ఒక్కరిని కూడాను ఎంపీ అభ్యర్థిగా ఇంతవరకు ప్రకటించలేదు. కాకపోతే ఇప్పుడు తాజాగా ఏంటంటే తెలుగుదేశం పార్టీ జనసేనతో పొత్తులో భాగంగా మరొక పార్టీ బీజేపీ కూడా వచ్చి చేరుతుందనేది వార్తలు అయితే వస్తున్నాయి. నేను ఈ వీడియో పబ్లిష్ చేసే ముందే ప్రకటన రావచ్చు, లేకపోతే పబ్లిష్ చేసిన తర్వాత ప్రకటన రావచ్చు, రాకపోనవచ్చు కూడా. కాకపోతే తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ అలాగే మూడు పార్టీలు పొత్తులో భాగంగా ఏ ఏ స్థానాల్లో పోటీ చేయొచ్చు స్థూలంగా ఒక అవగాహనకు వచ్చిన తర్వాత ఇదే దాదాపు ఫైనల్ లిస్ట్ అని చెప్పుకోవచ్చు. గతంలో మనం తెలుగుదేశం పార్టీ జనసేన ఎమ్మెల్యే అభ్యర్థుల లిస్టు చెప్పాము, అవి దాదాపు 95% యాక్యురేట్గా చెప్పాము, అదే జరిగింది. అలాగే ఈ ఎంపీ అభ్యర్థుల లిస్టు కూడాను ఖచ్చితంగా 90% అయితే ఇవే అభ్యర్థుల లిస్ట్ అయితే ఉంటుంది. తెలుగుదేశం పార్టీ, జనసేన అలాగే బీజేపీ ఈ మూడు పార్టీల్లో పొత్తులో భాగంగా ఎంపీ సీట్ల విషయంలో అయితే ఒక 5-6 సీట్ల విషయంలో క్లారిటీ లేదు, కానీ మిగిలిన అన్ని సీట్లు దాదాపు ప్రకటించడానికి కూడా సిద్ధంగా ఉన్నారనేది తెలుస్తోంది. శ్రీకాకుళం నుంచి కింజరాపు రామ్మోహన్ నాయుడు, విజయనగరం నుంచి కంది చంద్రశేఖరరావు, విశాఖపట్నం నుంచి ఎం శ్రీభరత్, వీళ్ళు ముగ్గురు కూడాను తెలుగుదేశం పార్టీ అభ్యర్థులుగా ఉత్తరాంధ్రలో పోటీలో ఉంటారు. విశాఖపట్నం ఏమైనా గట్టిగా బీజేపీ పట్టుబడితే మార్పునకు అవకాశం ఉంటుంది, కానీ ఇప్పటికైతే అది లేదు అనేది తెలుస్తోంది. అరకు నుంచి బీజేపీ అభ్యర్థిగా కొత్తపల్లి గీత అయితే ఉంటారు. అరకు నుంచి బీజేపీ అభ్యర్థిగా మరో అభ్యర్థి అయితే డాక్టర్ ఒక ఆయన కూడా బరిలో ఉన్నారు. కాకపోతే అరకు కొత్తపల్లి గీతకి కన్ఫర్మ్ చేసే పరిస్థితి అయితే ఉంటుంది. ఇక అనకాపల్లి వాస్తవానికి తెలుగుదేశం పార్టీ నుంచి ముందుగా బైరా దిలీప్ అన్నారు, తర్వాత కొణిదెల నాగబాబు అక్కడి నుంచి పోటీ చేస్తారన్నారు. తాజాగా నాగబాబు కూడా అక్కడ పోటీ చేయకపోవచ్చు అనేది తెలుస్తోంది. అనకాపల్లి ఎంపీ స్థానం అయితే పెండింగ్లో పెట్టారని చెప్పొచ్చు. కాకపోతే అనకాపల్లి రాజకీయ సమీకరణాలు బట్టి నేరుగా పవన్ కళ్యాణ్ బరిలో దిగిన ఎంపీ అభ్యర్థిగా బరిలో దిగిన ఆశ్చర్యపోనక్కర్లేదు. గతంలో కాకినాడ ఎంపీ అభ్యర్థిగా అనుకున్నారు, కాదు ఇప్పుడు తాజాగా అయితే అనకాపల్లి నుంచి బరిలో దిగుతారనేది వార్తలు కూడా వస్తున్నాయి. సో ఈ అనకాపల్లి అయితే ప్రస్తుతానికి పెండింగ్ అని చెప్పుకోవచ్చు. రాజమండ్రి నుంచి ఏపీ బీజేపీ చీఫ్ పురంధేశ్వరి ఇక్కడ బరిలో ఉంటారు. మ్యాక్సిమం రాజమండ్రి ఆమె చూజ్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. రాజమండ్రి కానప్పుడు విశాఖపట్నంకి వెళ్తారనేది కూడా ఒక చర్చ అయితే నడుస్తోంది. ఏదేమైనా 10, 11వ తేదీలోపు ఒక స్పష్టమైన ప్రకటన అయితే ఉంటుందనేది మనకి ఉన్న సమాచారం. ఇక కాకినాడ నుంచి ఇక్కడ జనసేన అభ్యర్థిగా ఎవరు బరిలో ఉంటారనేది ప్రస్తుతానికైతే సస్పెన్స్గా చెప్పుకోవచ్చు. కాకినాడ జిల్లా పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ పోటీ చేస్తే ముఖ్యంగా జనసేన అధినేత జనసేనాని పవన్ కళ్యాణ్ ఇక్కడి నుంచి అయితే ఉదయ్ శ్రీనివాస్ని బరిలో దింపితే ఎలా ఉంటుందనేది ఆలోచన చేస్తున్నట్లయితే తెలుస్తోంది. ఇక అమలాపురం నుంచి పెద్దగా మార్పు ఉండబోదు. ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా గంటి హరీష్ మాధుర్ బరిలో ఉంటారు. నర్సాపురం బీజేపీ అభ్యర్థిగా రఘురామకృష్ణరాజు బరిలో ఉండే ఛాన్స్ అయితే ఉంటుంది. బీజేపీ పొత్తులో భాగంగా ఇక్కడ బీజేపీ అభ్యర్థిగా ట్రిపుల్ ఆర్ ఉంటారు. బీజేపీ 95% అలయన్స్ ఉంటుందనేది వార్తలు వస్తున్నాయి. అలయన్స్ లేని పక్షంలో రఘురామకృష్ణరాజే ఇక్కడ మరో పార్టీ నుంచి అభ్యర్థిగా ఉండే ఛాన్స్ అయితే ఉంటుంది. ఏలూరు నుంచి అనూహ్యంగా ఇక్కడ భాష్యం రామకృష్ణ, ఎవరైతే అక్కడ గుంటూరు ఎంపీ అభ్యర్థిగా అనుకున్నారో, గుంటూరు ఎంపీ అభ్యర్థిగా అనుకున్న భాష్యం రామకృష్ణ ఇక్కడ ఏలూరు నుంచి బరిలో ఉంటారనేది సమాచారం అయితే ఉంది. ఇక విజయవాడ నుంచి కేశినేని శివనాథ్, కేశినేని చిన్ని ఇక్కడ పోటీ చేస్తారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా. మచిలీపట్నం జనసేన అభ్యర్థిగా వల్లభనేని బాలశౌరి ఇక్కడ నుంచి పోటీ చేస్తారు. ఇక గుంటూరు నుంచి ఉన్నత విద్యావంతుడు ఎన్ఆర్ఐ పెమ్మసాని చంద్రశేఖర్ పోటీలో ఉంటారు. ఇప్పటికే ఆయన గ్రౌండ్ వర్క్ బలంగా చేస్తున్నారు. ఇక నర్సరావుపేట వైఎస్ఆర్సీపీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరారు. నర్సరావుపేట నుంచి లావు శ్రీకృష్ణ దేవరాయలు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీలో ఉంటారు. ఇక ఒంగోలు నుంచి ఇక్కడ కూడా వైఎస్ఆర్సీపీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరుతున్న మాగుంట శ్రీనివాసులు రెడ్డి తనయుడు మాగుంట రాఘవరెడ్డి ఇక్కడ నుంచి పోటీలో ఉంటారు. బాపట్ల విషయానికి వచ్చేసరికి ముందుగా అయితే ఒక రిటైర్డ్ ఐఆర్ఎస్ ప్రసాద్ ఆయన ఉంటారు అనుకున్నారు. తాజాగా అయితే మాత్రం రెండు పేర్లు వినిపిస్తున్నాయి. ఒకటి ఉండవల్లి శ్రీదేవి, ఆమె కాకపోతే సవరపు ప్రసాద్, ఈయన కూడా ఎన్ఆర్ఐ, ఈయన బరిలో ఉండే ఛాన్స్ ఉంటుందనేది వార్తలు అయితే వస్తున్నాయి. ఇక నెల్లూరు అందరూ ఊహించిందే వైఎస్ఆర్సీపీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఇక్కడ నుంచి పోటీలో ఉంటారు. కర్నూలు అయితే ప్రస్తుతానికి పెండింగ్లో ఉంది. నంద్యాల నుంచి బైరెడ్డి శబరి ఇక్కడ నుంచి పోటీలో ఉంటారు. అనంతపురం నుంచి బీకే పార్థసారథి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఇక్కడ పోటీలో ఉంటారు. ఇక హిందూపురం అయితే ఇక్కడ నుంచి ఖచ్చితంగా బీజేపీ పోటీ చేస్తుందనే వార్తలు అయితే ఎక్కువగా వస్తున్నాయి. ఇక కడప అనూహ్యంగా ఈ మధ్యన ఒక వార్త అయితే హల్చల్ చేసింది. అదే వార్త నిజమయ్యే పరిస్థితి అయితే ఉంటుందనేది మనకున్న సమాచారం. వైఎస్ సౌభాగ్యమ్మ ఇక్కడ నుంచి కడప బరిలో ఉంటారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా అనేది వార్తలు అయితే వస్తున్నాయి. ఇక రాజంపేట బీజేపీ సీనియర్ నేత సత్యకుమార్ కానీ లేకపోతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి ఇక్కడ నుంచి ఇద్దరిలో ఎవరో ఒకరు పోటీలో ఉంటారనేది తెలుస్తోంది. ఇక చిత్తూరు నుంచి ఎవరైతే నేను ఇంతకుముందే చెప్పాను బాపట్ల ఎంపీ అభ్యర్థిగా టికెట్ ఆశించిన దగ్గుమళ్ళ ప్రసాదరావు రిటైర్డ్ ఐఆర్ఎస్ ఇక్కడ చిత్తూరు నుంచి ఇప్పుడు పోటీలో ఉంటారు. ఇక తిరుపతి నుంచి అయితే మాత్రం మాక్సిమం బీజేపీ పోటీ చేస్తుందనేది తెలుస్తోంది. బీజేపీ నుంచి అయితే మాత్రం రిటైర్డ్ ఐఏఎస్ రత్నప్రభ అక్కడ నుంచి పోటీలో ఉంటారు. లేకపోతే రత్నప్రభ కుమార్తె నిహారిక అక్కడి నుంచి పోటీలో ఉంటారు. లేదు బీజేపీ కాకుండా తెలుగుదేశం పార్టీ అనుకునేటప్పుడు పనబాక లక్ష్మి ఎక్కడి నుంచి పోటీ చేస్తారనే వార్తలు అయితే వస్తున్నాయి. ప్రస్తుతానికి తిరుపతి కూడా పెండింగ్ అని చెప్పుకోవచ్చు. తిరుపతి, హిందూపురం, అలాగే కర్నూలు ప్రస్తుతానికైతే పెండింగ్లో ఉన్నట్టు తెలుస్తోంది. బట్ ప్రాబబుల్స్ లిస్ట్ అయితే ఇది. బీజేపీ అభ్యర్థులుగా అరకు నుంచి కొత్తపల్లి గీత, అలాగే నర్సాపురం నుంచి రఘురామకృష్ణరాజు, మిగిలిన మూడు ఏంటంటే హిందూపురం, రాజంపేట, తిరుపతి. ఈ మూడు సెగ్మెంట్లో ఎంపీ సెగ్మెంట్లో కూడా బీజేపీ పోటీ చేస్తుంది. అనకాపల్లి ఒకటి, కాకినాడ ఒకటి, అలాగే మచిలీపట్నం ఒకటి. ఈ మూడు స్థానాల నుంచి జనసేన పోటీ చేస్తుంది. మిగిలిన అన్ని స్థానాల నుంచి 5 + 3 8 తప్పితే మిగిలిన అన్ని స్థానాల్లో 17 స్థానాల నుంచి తెలుగుదేశం పార్టీ పోటీలో ఉంటుంది. సో ఓవరాల్గా ఇది లిస్టు.
దాదాపు 95% ఇదే ఖరారయ్యే అవకాశం అయితే స్పష్టంగా ఉంది. బీజేపీతో పొత్తు ఉంటే ఇదే లిస్టు, బీజేపీతో పొత్తు లేకపోయినా కూడా దాదాపు మిగిలిన 5 స్థానాలు తీసేసి అక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు బరిలో ఉంటారు. సో ఓవరాల్గా చూసుకుంటే 25 ఎంపీ సెగ్మెంట్ల విషయంలో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఫుల్ క్లారిటీతో ఉందనేది తెలుస్తోంది. ఒక 4-5 స్థానాల్లో స్పష్టత లేదు, కానీ మిగిలిన అన్ని స్థానాలు 25 ఎంపీ స్థానాల విషయంలో పొత్తు విషయంలో చాలా స్పష్టంగా ఉందనేది అర్థమవుతుంది. ఇది తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమిలో భాగంగా ఎంపీ అభ్యర్థుల జాబితా. Thank you.